ఎగ్గు లేకుంటే భయం లేకుంటే ఏమనుకుంటారో చీకొడతారేమో జరిగింది ఎవరి పడి తిన్నవాళ్ళు ఆ ప్రసాదాన్ని తిన్నవాళ్లకు మర్చిపోతారండి ఆ భోజనం తిన్నవాడు ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకున్నారు దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారండి ఆడవాళ్ళని ఇష్టప్రకారం తోయడం ఒకటి కాదు ఇష్టానుసారంగా జరిగే పరిస్థితి వచ్చింది ఇది ఒక విధంగా చెప్పాలంటే భగవంతుడికి తెలుసు ఇవన్నీ వెంకటేశ్వర స్వామికి ఆయన్ని ఆయన కాపాడుకోగలుగుతాడు ఆయన పవిత్రతను ఎవ్వడూ మలినం చేయలేడు మనం మలినం చేస్తున్నామనుకుంటే ఆ మలినం చేయాలనే ప్రయత్నం చేసే ఎవరైనా సరే పనిష్మెంట్ తీసుకోవాల్సిందే దాంట్లో నాకేం సెకండ్ థాట్స్ లేదు కానీ ఒక ప్రభుత్వ అధినేతగా ఒక ప్రభుత్వం చేయవలసిన బాధ్యత అది వెంకటేశ్వర స్వామి మా దగ్గర చేపిస్తున్నాడు అందుకని రెండు రోజులు నేను అన్ని స్టడీ చేశాను ఈఓ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించాం త్రీ ఫోర్ టైమ్స్ మేము మీటింగ్లు పెట్టుకున్నాం నేను కేంద్రంలో ఉండే మంత్రులు కానీ వాళ్ళతో కూడా మాట్లాడాను అదే సమయంలో ఇక్కడుండే మిత్రపక్షాలతో మాట్లాడాను అటు మిత్రుడు పవన్ కళ్యాణ్ గారితో బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పురంధీర్ పురంధేశ్వరితో ఇద్దరితో మాట్లాడాను మాట్లాడినాక ఒక కన్క్లూషన్కి వచ్చాం ఈ యొక్క టెంపుల్ యొక్క పవిత్రత కాపాడడం మా అందరి బాధ్యత ఏలాంటి లోటు రానియమని దేవుని పైన నమ్మకం ఉండే ప్రతి ఒక్క భక్తులకి హామీ ఇస్తున్నాం జరిగిన అపచారానికి అపవిత్రతకి మేమందరం మీ విధంగానే బాధపడుతున్నాం క్షోభ అనుభవిస్తున్నాం కానీ ఏలాంటి చిన్న నిర్లక్ష్యం లేకుండా దీన్ని టోటల్